హాయ్ గైస్, ఈ బంగాళదుంప బీట్రూట్ కర్రీ చేసా, టమాటా రసం ఎలా చేశానో చూపిస్తా ఫ్రెండ్స్. 4 బంగాళదుంపలు, బీట్రూట్, 3 ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు వేసుకోండి, 3 నేను 3 తీసా కానీ మీరు 2 వేసుకోండి. 3 పచ్చిమిరకాయలు సన్నగా తరుక్కోవాలి, ఎందుకంటే నూనెలో వేయంగానే మనకు పూర్తిగా మగ్గిపోతాయి. అలా శుభ్రంగా ఉప్పు నీటిలో కడుక్కొని అవి బాగా అన్నీ సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 2 గిన్నెలన్నర నూనె పోద్దాం. ఈ గ్రేవీ కూరకి నూనె ఎక్కువే ఉండాలి. 2 గిన్నెలన్నర పోస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం 2 ఎండుమిరకాయలు తాలింపులు గిల్లేసి నూనె కొద్దిగా ఎక్కిన తర్వాత వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత తాలింపులు సాయిపప్పు, జీలకర్ర, పచ్చనిపప్పు అన్నీ కలిపి అందులో వేసుకోవాలి. ఇవి బాగా చిటాపటాలు ఆడాలి. బాగా వేగిన తర్వాత మనం పక్కన కోసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేద్దాం, వేసుకోవాలి. ఇప్పుడు బాగా కొద్దిగా అవి చిటాపటాలు ఆడాలి ఫ్రెండ్స్. ఎర్రగా దోరగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసేద్దాం. ఎర్రగా దోరగా వచ్చినాయి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకుందాం. వేగిపోయినాయి, తాలింపు మొత్తం బాగా వేగింది. ఇప్పుడు మనం కోసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసేసుకొని కాస్త మగ్గనియ్యాలి. వేసేసి తిప్పండి కాసేపు. దాంట్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసుకోండి, తొందరగా మగ్గిద్ది, మగ్గిపోద్ది ఫ్రెండ్స్.
కొద్దిగా ఒక స్పూను పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఇప్పుడు మనం అది మొత్తం తిప్పుకోవాలి, కాస్త మగ్గాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కాసేపు మగ్గిన తర్వాత ఇలా తిప్పండి, అలాగ మగ్గిపోతాయి. 5 నిమిషాలు ఆగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ నేను పక్కన చెక్కు దాంట్లో చెక్కేసి పక్కన పెట్టుకున్నాను, అది వేసేసుకుంటున్నా. అది వేసేసుకోవాలి. అది వేసేసుకొని కాస్త తిప్పండి, పచ్చివాసన పోయేదాకా మనం అలాగా ఒక 5 నిమిషాలు అలా మగ్గనిద్దాం. మగ్గిపోయింది ఫ్రెండ్స్, చూసారుగా. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు వేసేసుకుందాం. వేసుకొని అటు ఇటు తిప్పండి. బాగా నూనె పట్టేటట్టు తిప్పండి. తిప్పేసి కాసేపు మూత పెట్టుకుందాం. బాగా తిప్పాలి. తిప్పుకున్నాము. ఇప్పుడు మూత పెడతాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టిన తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. తర్వాత చూద్దాం. చూసారా, ఇప్పుడు అలా మగ్గిపోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుందాం. మనం సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇందులో ఇప్పుడే సరిపడా వేసుకుని చూద్దాం. అది మగ్గిపోద్ది పూర్తిగా, నీకు ముక్క కూడా కనపడకుండా మగ్గిపోద్ది. ఇప్పుడు మళ్ళీ తిప్పండి. ఉప్పు వేసారు కదా, తిప్పుకొని కాస్త మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం.
బాగా మగ్గిపోతాయి, నీరంతా బయటకు వచ్చి మనకి ఆ బీట్రూట్ ముక్క బాగా మెత్తగా అయిపోతాయి. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, చూపిస్తాను. అందాక మూత పెట్టుకుందాం. 5 నిమిషాలు ఆగి చూద్దాం. చూసారా, ఇలా మగ్గిపోవాలి. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు కూడా కోసి పక్కన పెట్టుకున్నాం, అవి కూడా వేసేసుకోండి, వేసుకోవాలి. అలా వేసుకొని అవి కూడా తిప్పేసుకొని బాగా మనకి అది నూనెలో మగ్గిపోవాలి. అవి కూడా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాం. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు అవన్నీ మగ్గిపోవాలి, బాగా పూర్తిగా మగ్గిపోద్ది. ఓ 15 నిమిషాలు పట్టిద్ది ఫ్రెండ్స్. ఈ కూర మగ్గాలంటే మగ్గటానికి టైం పట్టిద్ది. ఇప్పుడు పక్కన నేను టమాటా రసం పెట్టుకుంటున్నా. ఈ కూరకి టమాటా రసమే బాగుంటుంది, రుచిగా ఉంటుంది. నేను ఎప్పుడు వండినా ఇలాగే చేస్తాను, మా పిల్లలు బాగా తింటారు. రసానికి 2 టమాటాలు, కొద్దిగా చింతపండు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని ఇలా చేత్తో అలా గ్రానైట్ చేసేసుకోండి. అలా పిసికేసుకొని అందులో వాటర్ పోసుకోండి, సరిపడా వాటర్. మనకు ఎంత కావాలో రసం అంతవరకు వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇంకొద్దిగా కావాలి కదా మనకి రసం కొద్దిగా కావాలంటే వాటర్ ఎక్కువ పోసుకోండి, బాగుంటుంది. ఈ టమాటా రసమును ఈ రెండు బీట్రూట్ కూర సూపర్గా ఉంటాయి. మీరు చూసి నేర్చుకొని ఈ విజయక్క వంటలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి, ఇప్పుడు ఇది కూడా మగ్గిపోతుంది ఫ్రెండ్స్. రెండు మగ్గిపోయినాయి చూసారా, ఇలా మగ్గిపోవాలి. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇందులో కారం వేసేసి మూత పెట్టి ఓ 10 నిమిషాలు అలా ఉంచేసుకుందాం. 2 స్పూన్లన్నర కారం వేసుకుంటాను నేను. మీకు తోచినంత, మీకు కారం ఎక్కువైతే కారం ఎక్కువ వేసుకోండి, తక్కువైతే తక్కువ వేసుకోండి. ఇప్పుడు అలా తిప్పేసుకోండి, తిప్పేసుకోవాలి. మళ్ళీ ఇది 10 నిమిషాలు బాగా ఏగిపోయి మగ్గిపోయి మనకి మొత్తం గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేదాకా మనం దాన్ని అలాగే మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టుకొని మగ్గనిద్దాం. ఇది టైం పట్టిద్ది ఫ్రెండ్స్. ఓ 10 నిమిషాలు అలా వదిలేద్దాం మూత పెట్టుకొని. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ రసం పెట్టుకున్నాం కదా, ఈ రసాన్ని స్టవ్ మీద పెట్టి కాగనిద్దాం.
ఈ కూరకి రసమే హైలైట్, బాగుంటుంది. టమాటా రసం పెట్టుకొని కొద్దిగా ధనియాల పొడి వేసాను ఫ్రెండ్స్. వేసేసి తిప్పేసుకొని స్టవ్ కొద్దిగా హైలో పెట్టుకొని కాసుకోండి. బాగా మరగాలి. బాగా మరిగిన తర్వాత తీసి తాలింపు పెడదాం. చూసారా ఫ్రెండ్స్ ఎలా అయిపోయిందో, ఎంత దగ్గరికి వచ్చింది, అన్నీ మగ్గిపోయినాయి. బంగాళదుంప, బీట్రూట్ అలా మగ్గిపోవాలి. ఇంతే ఫ్రెండ్స్, చూస్తున్నారుగా. ధనియాలు అదే గరం మసాలా వేస్తున్నాను. ధనియాలు, చెక్క, లవంగాయి, ఎల్లుల్లిపాయ అన్నీ వేసి గరం మసాలా చూడండి ఫ్రెండ్స్. ఇలా గరం మసాలా కొద్దిగా ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే ఆ కూరలో గరం మసాలా ఎక్కువ ఉంటేనే మనకి అది తినగలుగుతాం. చూసారా ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకంతే, స్టవ్ కట్టేసుకుందాం. ఈ చారు మరగనిద్దాం. మీరు నా వంటలు చూస్తున్నారుగా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ఈ చారు తాలింపు పెట్టుకుందాం. ఈ కూర అంతా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి అయిపోయింది. ఎలా మీరు ఎలా ఏగించుకోండి, ఏగిపోద్ది. మనం రసంలా కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా రసానికి సరిపడా, రసమే కదా, కొద్దిగా తగ్గించి పోసుకోండి నూనె తాలింపుకి. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లిపాయ వేసుకోండి, 2 ఎండుమిరకాయలు అంతే, ఇంకేం అవసరంలా. అలా వేసుకొని తాలింపు పెట్టుకోండి. తేలిగ్గా వండే వంటలు చూస్తున్నారుగా ఫ్రెండ్స్. మీరు మా వంటలకి కామెంట్ చేస్తున్నారా, కామెంట్ చేయాలి, ఎలా ఉన్నాయి విజక్క వంటలు అనేది మీరు చెప్పాలి. మీరు కూడా చేసుకొని నాకు చెప్పండి. ఫోన్ వాట్సాప్ సారీ ఫ్రెండ్స్, కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్.
తెలియని వారికి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీ ఫ్రెండ్స్ ద్వారా లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడు బాగా వేగనిద్దాం. వెల్లుల్లిపాయ వేగితే అంత కమ్మగా ఉంటుంది రసం. వెల్లుల్లిపాయ కొద్దిగా ఎక్కువే వేసుకోండి తాలింపులో. ఆ వెల్లుల్లిపాయ వేగితేనే మనకు ఆ రసం మనకి కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. వెల్లుల్లిపాయ మనం కూరల్లో ఎక్కువ వాడినా మంచిదే, ఆరోగ్యానికి మంచిది. అందుకే నేను ప్రతి కూరలో వెల్లుల్లిపాయ వాడతా. ఇది అయిపోయింది ఫ్రెండ్స్, కూర కూడా చారు కూడా అయిపోయింది. ఈ తాలింపు చారు తీసుకొని ఆ తాలింపులో పోసేసుకోవటమే. చూసారా ఫ్రెండ్స్, ఇలా మీరు కూడా చేసుకొని చూడండి ఎలా ఉన్నాయో చెప్పండి నాకు. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి. అయిపోయింది. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. అయిపోయింది ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్.